మరికొద్ది సేపట్లో అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ కాబోతా ఉన్నాయి. ఇక్కడ కూడా తీవ్ర ఉత్కంఠ నెలకొన్నా ఉన్నది. ఎందుకనంటే మొదటిసారి పది సంవత్సరాలు అంటే రెండు సార్ల సీఎంగా ఉన్నటువంటి కేసీఆర్ గారు ఇప్పుడు ప్రతిపక్ష నేతగా అసెంబ్లీకి రానుకో రాబోతా ఉన్నారు. అసలు సీఎం కేసీఆర్ గారు అసెంబ్లీకి వస్తారా రారా అనేది ఫస్ట్ డౌట్. ఒకవేళ వస్తే వేటిపైన చర్చ జరుగుతారనేది ఇప్పుడు తీవ్ర ఆసక్తి నెలకొ నెలకొంటా ఉన్నది. ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం, గత ఒక వారం పది రోజుల నుండి చూసుకుంటే కంప్లీట్గా చర్చ కాళేశ్వరం, కృష్ణ ఈ రెండింటి చుట్టూ కూడా తిరుగుతూ ఉన్నది. వాస్తవానికి చెప్పాలనంటే తిట్టుకుంటా ఉన్నారు, దుర్భాషలు ఆడుకుంటా ఉన్నారు, మనం వాడకూడని పదాలు వాడుతూ ఉన్నారు. ఒకవేళ కేసీఆర్ గారు వస్తే తిట్ల తిట్ల జాతరనే అవుతుందా, లేదంటే ప్రయా ప్రయోజనాల దృష్టి పైన ఏమన్నా మాట్లాడే అవకాశం ఉంటుందా మనం చూడాలి. అట్లాగే కృష్ణా కాళేశ్వరం గురించి డైరెక్ట్ సీఎం రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు ప్రత్యక్షంగా ఒక మనిషిని కానీ పార్టీని కానీ దూషించే విధానం కాకుండా ప్రశ్నలు అడిగి ప్రయోజన ప్రశ్నలు అడిగి ప్రయా ప్రయోజనాల వాటిపైన దృష్టి పెట్టాలని మేము కోరుతా ఉన్నాం. మీరు ఏదైతే చెప్తా ఉన్నారో కాళేశ్వరం ప్రాజెక్టులో కుంభకోణం జరిగింది, కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందని చెప్తా ఉన్నారో దానిపైన మాట్లాడండి, దానిపైన చర్చ పెట్టండి. అట్లాగే కృష్ణా జలాలపైన చర్చ పెట్టండి. వాస్తవంగా చెప్పాలంటే కృష్ణా జలాలపైన విభజన చట్టం ఏదైతే ఉన్నదో, విభజన చట్టం మన మన రాష్ట్రం మనకు కావాలనుకున్నప్పుడు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలనుకున్నప్పుడు విభజన చట్టంలో అనేక రకాల చట్టాలు ఉన్నాయి. అందులో ఒకటి కృష్ణ. సో అప్పుడు అనుకోనో అనుకోకపోయినో కొన్ని కొన్ని సంతకాలు పెట్టాల్సి వచ్చింది. సరే తర్వాత చూద్దామనే ఉద్దేశం కొద్దా ఎట్లనా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకుంటే విభజన చట్టంలో అనేక ఉన్నాయి. ఉక్కు ఉక్కు ఫ్యాక్టరీ కావచ్చు, బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ కావచ్చు, అట్లాగే స్టీల్ ప్లాంట్ కావచ్చు, ఇంకా అనేక రకాల వాగ్దానాలు మనకు పెండింగ్లో ఉన్నాయి. సో అప్పుడు ఏం చెప్పిందంటే సిక్స్టీ సిక్స్ పర్సెంట్ ఏపీకి, థర్టీ త్రీ పర్సెంట్ తెలంగాణకు ఉండాలనేటువంటి ఉద్దేశంతో అప్పటి విభజన చట్టం ప్రకారం కృష్ణా జలాలను సిక్స్టీ సిక్స్ పర్సెంట్ వాళ్ళకి, థర్టీ త్రీ పర్సెంట్ మనకు ఇట్లా డివైడ్ చేసిండ్రు. చేసినప్పటికీ సరే అని చెప్పి అప్పుడు రాష్ట్రం ముఖ్యమా, రాష్ట్రం ముందున్నటువంటి విభజన చట్టం ముఖ్యమా అంటే సరే ఫస్ట్ అయితే రాష్ట్రాన్ని తెచ్చుకుందాం. రాష్ట్రాన్ని తెచ్చుకున్న తర్వాత చట్టంలో ఉన్నటువంటి ఆ విభజన చట్టంలో ఉన్నటువంటి వాటిని ఒక్కొక్కటి బయటకు వస్తాయి కదా, వచ్చిన దాని ప్రకారంగా మనం ముందుకెళ్దాం, అప్పుడు దానికి ఒక సొల్యూషన్ మనం చూసుకుందాం అనేటువంటి ఉద్దేశంతో గౌరవ కేసీఆర్ కావచ్చు, బీఆర్ఎస్ ప్రభుత్వం సంతకాలు చేసినటువంటి మాట వాస్తవం. తర్వాత ఫిఫ్టీ ఫిఫ్టీ అని చెప్పి ఏపీ ప్రభుత్వం చెప్పినప్పటికీ సిక్స్టీ సెవెన్ నుంచి ఫిఫ్టీ ఫిఫ్టీకి ఏపీకి ఫిఫ్టీ, తెలంగాణకి ఫిఫ్టీ అని చెప్పి చెప్పినప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకోలేదు కృష్ణా జలాలను ఇవ్వడానికి. సరే, దీని గురించి చర్చ మనం ఒకటి డీటెయిల్ ఇన్ఫర్మేషన్, కృష్ణా జలాల విభజన చట్టంలో ఉన్నటువంటి వాస్తవాలు ఏంటి, విభజన చట్టంలో ఏమేమి ఉన్నాయి, ఏమేమి పొందుపరిచిండ్రు, సో దాని ప్రకారం ఎట్లా ఉన్నటువంటి విషయాలను మనం ఒక డీటెయిల్ వీడియో చేసే ప్రయత్నం చేద్దాం. కాకపోతే మాత్రం ఇప్పుడు ఒకవేళ కేసీఆర్ గారు వస్తే అసెంబ్లీకి వీటిపైన చర్చ పెట్టి ప్రజలకు నిజ నిజాలు తెలియజేయండి. అంతేగాని ఒకరినొకరు దుర్భాషలు ఆడుకుంటూ తిట్టుకుంటూ వట్టిగా ఉన్నటువంటి టైంను వేస్ట్ చేసి అది చేయకండి. దయచేసి మేము సీఎం రేవంత్ రెడ్డి గారికి, బీఆర్ఎస్ పార్టీకి, అట్లాగే కాంగ్రెస్ పార్టీకి రెండింటికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.